నమస్తే friends, welcome back to Spoorthy Reddy creations. నేను ఈరోజు బగారా రైస్ చేస్తున్నాను. అది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. బాస్మతి రైస్ తోటి బిర్యానీ చేస్తున్నాను. బగారా రైస్ అని ఎందుకన్నానంటే తెలంగాణలో బగారా రైస్ అని అంటాం మేము. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే చిన్న బర్త్డే పార్టీ అండి. సెకండ్ బర్త్డే మా బావగారి కొడుకుది. మా ఫ్యామిలీ మందమే చేసుకుంటున్నాము కాబట్టి బగారా రైస్ చేద్దామనేసి ఈ విధంగా చేసుకుంటున్నాము. Two and half K Gs bagara rice చేసుకుంటున్నాము. ఇప్పుడైతే బగోన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాము. మీరు కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి మా పిల్లలు తినారనేసి మేమైతే ఆయిల్ వేసాము. దాంట్లోకి సరిపడా మసాలాలు వచ్చేసి జీలకర్ర, సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, బోజోరాకు అంటే బగారాకు, చూడండి పువ్వు. మీ దగ్గర ఏ మసాలాలు ఉంటే అవి వేయండి. నా దగ్గర అయితే ఉన్నాయి వేసాను. చూడండి, ఇలా వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోండి. ఒకసారి అంతా కలిసేలాగా కలిపేసుకుందాం. టూ అండ్ హాఫ్ కేజీస్ చేస్తున్నాము మేమైతే, ఎందుకంటే వైట్ రైస్ కూడా పెట్టుకున్నాము. అందరూ బగారా రైస్ తిన్నారు కాబట్టి. ఇవి అంతా కొంచెం నూనెలో గోలే వరకు ఉంచి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి అంతా కలిసేలాగా కలిపేసుకుందాం. మేమైతే బయట బాల్కనీలో పెద్ద స్టవ్ పెట్టుకొని చేసుకుంటున్నాము, ఇంట్లో కాదండి ఇది. మీ ఇంట్లో కూడా ఈ విధంగానే చేసుకుంటే కంపల్సరీగా కామెంట్ చేయండి. ఈ విధంగా అన్నీ కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఉంచి కొంచెం నేనైతే పుదీనా కూడా వేస్తున్నాను. మీరు పుదీనా ఫ్లేవర్ బాగుంది అనుకుంటే వేసుకోండి పుదీనా, కొత్తిమీర, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. పుదీనా అందరికీ ఇష్టం ఉండదు కదా, అందుకోసం. చూడండి, ఈ విధంగా కొంచెం మగ్గేలాగా చూసుకోండి. తర్వాత నేను కొంచెం అయితే ధనియా పౌడర్ వేస్తున్నానండి. ధనియా పౌడర్ కొంచెం టేస్ట్ వస్తుంది, ఘాటు కూడా ఉంటుంది. తర్వాత అంతా ఒకసారి కలిపేసుకుందాం. అడుగంటకుండా ఒకసారి అంతా ఈ విధంగా కలిపేసుకోండి.
వాటర్ అయితే పోసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఆ గిన్నె ఆ గిన్నెతోటి నేను రెండు సార్లు రైస్ తీసుకున్నాను కాబట్టి వాటర్ చూసి పోసుకోవాలి. ఎందుకంటే మరీ మెత్తగైనా బాగుండదు, మరీ పలుకైనా బాగుండదు రైస్. కాబట్టి నేనైతే మూడు గిన్నెల వాటర్ అయితే పోసుకున్నాను. తర్వాత సాల్ట్ వేసుకుంటున్నానండి టేస్ట్ కోసము. చూడండి, మూడు గిన్నెల వాటర్ పోసుకున్నాను. ఎందుకంటే వాటర్ ఎక్కువగా పట్టదు, కొంచెం నానబెట్టుకున్నాను కాబట్టి. బర్త్డే బెలూన్స్ అయితే రెడీ అయిపోయాయి. డెకరేషన్ అయితే చేసేసుకున్నాము మా బాబుది. చూడండి బాగుంది కదా. ఇలాగా మసలాలి వాటర్ అంతా కూడా. ఈ కలర్లోకి అయితే చేంజ్ అవుతాయి. వాటర్ ఆ కలర్లోకి వచ్చాయని భయపడకండి, ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ వేసుకున్నాం కదా, వాటర్ అదే విధంగా ఉంటుంది. ఆ మసాలాల ఫ్లేవర్ అంతా కూడా వాటర్కి వచ్చేస్తుంది. తర్వాత మనం రైస్ వేసేసుకుందాము. లాస్ట్కు చూడండి రైస్ ఎంత బాగా వైట్గా వస్తుందో. మనం రైస్ వేసుకున్నాక ఎక్కువ సార్లు అయితే రైస్ని కలపకూడదండి, మొత్తం విరిగిపోతాయి ఇవి. ఎందుకంటే బాస్మతి రైస్ కాబట్టి పొడుగు పొడుగు ఉంటూనే మనకు బిర్యానీ లుక్ వస్తుంది. మనం ఎక్కువ సార్లు అయితే కలిపినామనుకోండి రైస్ అంతా విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎక్కువ కలపకూడదు. మామూలుగా సిమ్లో పెట్టేసి మూత పెట్టుకోవాలి. అప్పుడప్పుడు మాత్రమే కిందికి పైకి అనేసి. చూడండి ఎలా ఉంది, ఎంత బాగా వైట్గా వచ్చిందో. నేనైతే ఫుడ్ కలర్ కూడా యూస్ చేస్తున్నాను, చాలా బాగా అట్రాక్షన్గా ఉంటుంది. మీరు ఫుడ్ కలర్ అవాయిడ్ చేసుకుంటే మీ ఇష్టం అండి. మీరు బీట్రూట్ బీట్రూట్ జ్యూస్ కానీ కొంచెం క్యారెట్ జ్యూస్ కానీ న్యాచురల్గా ఉంటుంది అనుకుంటే వాడుకోవచ్చు. నేనైతే లైట్గా వేశాను. పుదీనా కొత్తిమీరతోటి ఇలా సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బగారా రైస్ రెడీ అయిపోతుంది. ఈ బిర్యానీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బర్త్డే పార్టీస్లో ఈ విధంగా బిర్యానీ చేసుకుంటే ఎంతో బాగుంటుంది.